నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, రాయలసీమకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ద్రోహం చేశారని టీడీపీ అధినేత చంద్రబాబు విమర్శించారు. రాయలసీమలో డెవలప్మెంట్ కోసం తాము 12,400 కోట్లు ఖర్చు పెట్టామని, రాయలసీమ ద్రోహి అయిన జగన్ ఖర్చు చేసింది కేవలం 2,000 కోట్లేనని అన్నారు. జగన్ పదే పదే బటన్ నొక్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నారంటున్నారని ఎద్దేవా చేశారు. బటన్ నొక్కడం కాకుండా బటన్ బుక్కుడు ఎక్కువైందని ఎద్దేవా చేశారు. ఇప్పటిదాకా నిత్యావసరాల ధరలు పెంచడంతో పాటు విద్యుత్ ఛార్జీలు పెంచుకుంటూ పోయారని, ఇప్పటికీ 8 సార్లు పెంచారని చంద్రబాబు అన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో చంద్రబాబు పర్యటించారు. నందికొట్కూరులో రోడ్డు షో నిర్వహించి అందులో మాట్లాడారు. ముచ్చుమర్రి, బనకచర్ల వంటి నీటి ప్రాజెక్టులను సందర్శించారు. వైఎస్ఆర్సీపీ పాలనలో ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో సైకో తయారవుతున్నారని చంద్రబాబు ఆరోపించారు. ఎవరైనా రౌడీజం చేస్తే తాట తీస్తానని, వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. సీఎం జగన్ గట్టిగా ఒక గంట పని చేయగలవా? సాయంత్రం 6 అయితే కనిపిస్తావా? పుట్టుకతో వృద్ధుడైన సైకో అంటూ చంద్రబాబు కౌంటర్లు వేశారు.
ఒక అవకాశం ఇమ్మన్నాడు, అదే చివరి అవకాశం ఆ వ్యక్తికి. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ పిడిగుద్దులు గుర్తున్నాడు తమ్ముళ్ళు. అవునా కాదా అని అడుగుతున్నా. రాయలసీమకి ఏమన్నా పనిచేశాడా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఒక్క పని అయిందా అని అడుగుతున్నా. రాష్ట్రానికి అన్యాయం చేశాడు, రాయలసీమకు ద్రోహం చేశాడు. నేను 68,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈయన మొత్తం స్టేట్ లో ఖర్చు పెట్టింది 22,000 కోట్లు. నీరనేది చాలా ముఖ్యం. వేరే రాష్ట్రాల్లో నీళ్లు లేవు, కానీ మన రాష్ట్రంలో నీళ్లున్నాయి. ఆ నీళ్లు సముద్రంలో పోతున్నాయి. అలాంటప్పుడు నేను ఆలోచించాను, ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వాలని కార్యక్రమాలు చేపట్టాం. అయితే ఇక్కడ చూస్తే రాయలసీమలో 12,400 కోట్లు నేను ఖర్చు పెడితే రాయలసీమ ద్రోహి ఖర్చు పెట్టింది 2,000 కోట్లు. ఏమంటాడని అడుగుతున్నా, నేను సమాధానం చెప్పమంటున్నా. నేను ఇక్కడికి వచ్చింది మాట్లాడడానికే కాదు, సాగునీటి ప్రాజెక్టుల విధ్వంసంపై యుద్ధ భేరి ప్రకటించాలని వచ్చాను ఇక్కడికి.
నేను సవాలు విసురుతున్నా ఈ ముఖ్యమంత్రికి, బూతులు తిట్టడం కాదు, సైకోగా ప్రవర్తించడం కాదు, అడిగిన దానికి సమాధానం చెప్పు, లేకపోతే క్షమాపణ చెప్పి ఈ రాయలసీమ నేలకు నీ ముక్కేసి రాసి రాసి రాజీనామా చేసి ఇంటికి పో. రాయలసీమ ఎందుకు రత్నాల సీమ కాదో నేను చూస్తాను, చేసి చూపిస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. జిల్లాకు 500 కోట్లు ఖర్చు పెడితే 5 ఏళ్లలో ఈరోజు పెద్ద మహానాయకుడు ఏమనాలి? బాధేస్తుంది, ఆవేదన కలుగుతుంది. ఇంకొక పక్క 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. రాయలసీమకి ఇరిగేషన్ ఖర్చు పెట్టింది 2,000 కోట్లు, అప్పు 10,000 కోట్లు. ఎవరి డబ్బులు ఇది? ఎక్కడికి పోయింది ఇది? మొత్తం అవినీతికి వెళ్లిపోయే పరిస్థితికి వచ్చింది. అందుకే నేను రోజు చరిత్రలో మిగిలిపోయే విధంగా నందికొట్కూరు పాతపట్నం ఇక్కడ బయలుదేరుతున్నా, శ్రీకాకుళంలో పాతపట్నానికి వెళ్తున్నా, 2,500 కిలోమీటర్లు తిరుగుతున్నా, 10 రోజులు ఈ యుద్ధ భేరి యాత్ర పెట్టుకున్నా. ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకొచ్చి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసి అక్కడి నుంచి ఆ పార్టీని శాశ్వతంగా వదిలించుకుంటే తప్ప మనకు న్యాయం జరగదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు ఈ జిల్లాలో తెలుగు గంగ, ముచ్చుమర్రి, ఎస్ఆర్బిసి, హంద్రీ నీవా అన్ని ప్రాజెక్టులు తెలుగుదేశం పార్టీయే ప్రారంభించాం. గురు రాఘవేంద్ర, సిద్ధాపురం, గుండ్రేవులకి నేను ఆ రోజు అనుమతిస్తే దాన్ని వారగా పెట్టే పరిస్థితికి వచ్చాడు.
తెలుగు రాష్ట్రాల్లో మరోసారి ఎన్ఫోర్స్మెంట్ సోదాలు కలకలం రేపుతున్నాయి. ఈసారి ఆంధ్రప్రదేశ్లో నేతలకు సంబంధించిన ఆఫీసులు, ఇళ్లపై రైడ్స్ జరుగుతున్నాయి. తెలుగుదేశం నేత రాయపాటి సాంబశివరావుతో పాటు మలినేని సాంబశివరావు అనే వ్యాపారి ఇంట్లో ఈడీ తనిఖీలు చేపట్టింది. మంగళవారం ఉదయం నుంచి రాయపాటి, మలినేని ఇళ్లు, ఆఫీసులలో ఈడీ అధికారులు సోదాలు మొదలుపెట్టారు. వీళ్ల ఆధ్వర్యంలో నడుస్తున్న ట్రాన్స్ట్రాయ్ కంపెనీలో లెక్కలపై ఈ తనిఖీలు చేస్తున్నారు. ఈ కంపెనీ డైరెక్టర్ల ఇళ్లు, ఆఫీసుల్లో సోదాలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్, గుంటూరు సహా 9 ప్రాంతాల్లో టీంలు సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. గతంలో ఈ ట్రాన్స్ట్రాయ్ కంపెనీ వివిధ బ్యాంకుల్లో 9,000 కోట్లకు పైగా రుణాలు తీసుకుని మళ్లించినట్లు సిబిఐ కేసు నమోదు చేసింది.
ఈ డబ్బును డొల్ల కంపెనీల పేరుతో అక్రమాలకు పాల్పడ్డట్టు సిబిఐ నమోదు చేసిన కేసు ఆధారంగానే ఈడీ ఎంట్రీ ఇచ్చి కేసు నమోదు చేసింది. ఇందులో జరిగిన మనీ లాండరింగ్ పై ఆరాలు తీస్తుంది. ట్రాన్స్ట్రాయ్ కంపెనీ డైరెక్టర్ గా ఉన్న మాలినేని సాంబశివరావు 4 కంపెనీలకు డైరెక్టర్ గా ఉన్నారు. 2020లో కూడా ఈయన నివాసాలు, ఆఫీసుల్లో సోదాలు జరిగాయి. ట్రాన్స్ట్రాయ్ కంపెనీ నుంచి సింగపూర్లోని కంపెనీకి డబ్బులు ట్రాన్స్ఫర్ అయినట్లు అధికారులు పసిగట్టారు. వాటిపై క్లారిటీ కోసమే ఈ సోదాలు నిర్వహిస్తున్నారని టాక్. తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. సాధారణంగా తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఏడాదికి ఒకసారి జరుగుతాయి. కానీ అధిక మాసం కారణంగా ఈ ఏడాది 2 పర్యాయాలు బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని టీటీడీ నిర్ణయించింది. ఈ ఏడాది సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో 2 బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. మరోవైపు పురటాసి మాసం కూడా వస్తున్నందున తిరుమలకు భక్తుల రద్దీ అత్యధికంగా ఉంటుందని టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డి చెప్పారు. అన్ని విభాగాల అధికారులు సమన్వయం చేసుకుని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను ఆయన ఆదేశించారు. జేఈఓలు సదా భార్గవి, వీరబ్రహ్మంలతో కలిసి టీటీడీలోని అన్ని విభాగాల అధికారులతో తిరుమలలోని అన్నమయ్య భవనంలో టీటీడీ ఈవో ధర్మారెడ్డి సమీక్ష నిర్వహించారు. అనంతరం ధర్మారెడ్డి మీడియాతో మాట్లాడుతూ అధిక మాసం కారణంగా ఈ ఏడాది 2 సార్లు శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరపనున్నట్లు తెలిపారు. మొదట సెప్టెంబర్ 18 నుంచి 26వ తేదీ వరకు సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఉంటాయి. అదేవిధంగా అక్టోబర్ 15వ తేదీ నుంచి 23 వరకు నవరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ ఏడాది శ్రీవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను 1.5 నెల ముందుగానే ప్రారంభించినట్లు చెప్పారు. 15 రోజుల తరువాత జిల్లా అధికారులతో టీటీడీ సమీక్ష నిర్వహించనుందని తెలిపారు. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కేంద్రం నుంచి రాష్ట్రానికి శుభవార్త అందింది. ప్రాజెక్టులో కేవలం సాగునీటి విభాగం పనులకు మాత్రమే నిధులు ఇస్తామని చెప్పిన సర్కార్ ఇప్పుడు తాగునీటి విభాగం పనులకు అయ్యే ఖర్చును కూడా భరిస్తామని ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం పదే పదే చేసిన వినతులను పరిశీలించిన కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. ప్రతిపాదిత వ్యయాన్ని తిరిగి చెల్లించేందుకు సుముఖత వ్యక్తం చేసింది. రాజ్యసభలో సోమవారం ఇదే అంశంపై వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అడిగిన ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం సమాధానమిచ్చింది. పోలవరం ప్రాజెక్టు సవరించిన అంచనా వ్యయానికి సంబంధించి 55,548 కోట్ల రూపాయల నిధుల గురించి విజయసాయిరెడ్డి ప్రశ్నించగా జలశక్తి మంత్రి శ్రీ విశ్వేశ్వర్ తుడు జవాబిచ్చారు. మిగిలిన పనులు పూర్తి చేయడానికి 10,911.15 కోట్లు, వరదల కారణంగా దెబ్బతిన్న ప్రాజెక్టు నిర్మాణం మరమ్మతుల కోసం అదనంగా మరో 2,000 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి కేంద్రం సిద్ధంగా ఉందని చెప్పారు. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి నిత్యాన్నదాన ప్రసాదాల లడ్డూ ప్రసాదాల తయారీకి వాడే నెయ్యి వ్యవహారం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఆరోపణలతో దుమారం చెలరేగింది. కేఎంఎఫ్ చైర్మన్ చేసిన వ్యాఖ్యలకు టీటీడీ కౌంటర్ ఇవ్వాల్సి వచ్చింది. రెండేళ్లుగా గిట్టుబాటు కాక టీటీడీకి నెయ్యి సరఫరానే నిలిపివేసి కనీసం టెండర్ ప్రక్రియలోనూ పాల్గొనని కేఎంఎఫ్ ఆరోపణలపై టీటీడీ స్పందించింది. నాణ్యత విషయంలో రాజీ పడేది లేదంటున్న టీటీడీ నామినేషన్ పద్ధతిలో నెయ్యిని ప్రొక్యూర్ చేసుకునే అవకాశం ఉండదంటోంది.
తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రసాదాల తయారీ కోసం టీటీడీ ఏటా 5,000 టన్నుల నెయ్యిని వినియోగిస్తోంది. ప్రధానంగా శ్రీవారి లడ్డూల తయారీతో పాటు ఇతర ప్రసాదాల తయారీకి దాదాపు 5,000 టన్నుల నెయ్యిని వినియోగిస్తున్నట్లు ఈ మధ్యనే టీటీడీ అధికారికంగా ప్రకటించింది. టీటీడీ మార్కెటింగ్ విభాగం ద్వారా నెయ్యిని కొనుగోలు చేస్తోంది. ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేయడం ఒక కమిటీతో పాటు టీటీడీ బోర్డు కమిటీ, ఆ తర్వాత పాలక మండలి తీర్మానం పొంది నెయ్యిని కొనుగోలు చేస్తోంది. నెయ్యి నాణ్యత విషయంలోనూ రాజీ పడకుండా పరీక్షించేందుకు అధునాతనమైన ల్యాబొరేటరీని కూడా టీటీడీ తిరుమలలో ఏర్పాటు చేసింది. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం చింతూరు మండలం కుమ్మూరు గ్రామ పంచాయతీలో గోదావరి శబరి నదుల కారణంగా ముంపు బాధితులు ఏర్పాటు చేసుకున్న తాత్కాలిక శిబిరాల వద్దకు మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి పాల్గొని వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ శిబిరాల వద్దకు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అధికారులు రాలేదని, అలాగే మూకుమ్మూరు గ్రామాన్ని 41.5 కాంటూరులో చేర్చాలని కుమ్మూరు వరద బాధితులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చింతూరు మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పైనే ఉన్నారు. ఎమ్మెల్యే గారు ముందెళ్ళారు, కలెక్టర్ వెనకాల వచ్చారు. ఏంటి సార్ మా పరిస్థితి మరి ఇలా ఉన్నాం మేమంటే? సరే అమ్మ మళ్ళీ వస్తామన్నారు.
ఇట్లా ఇట్లా చూసుకుంటూ వెళ్తే సరిపోతా.
నాయకులు ఉన్నారు, ఎక్కడ దిగనిస్తారు?
ఇలాగిలాగిరా ఇలాగిరా
వెళ్ళిపోయారు, అటు నుండి అలా వెళ్ళిపోయారు. మా దగ్గర రాలేదు.
డోర్ తీసి కొట్టి ఇలా చూసుకుంటూ వెళ్తే
4 బోట్లు మేడం గారు తెచ్చారు. 4 బోట్లు సరుకు వచ్చింది. దాన్ని ఇక్కడ మా దాదాపు 200 ఇల్లు ఈ ఏరియాలో, అక్కడ 100 ఇల్లు ఉన్నాయి. అటు తీసుకెళ్తామని వాళ్ళు మా వాళ్ళు వెళ్ళి మొత్తం ఆడవాళ్ళు పంపించాం మేము. వెళ్ళి మొత్తం లాక్కొని బోట్లు మొత్తం పట్టుకొచ్చేసారు వీళ్ళు.
వెళ్ళాం, అక్కడ వెళ్ళి అక్కడ మేము అసలు పంపించలేదు. ఆ గుంపు పైకి తీసుకెళ్తామని.
నేను వెళ్ళాను అక్కడ బోటు మీద ఎక్కి నేను ఇది.
వైసీపీ నాయకులు చేతులు పట్టుకున్నాం.
క్రీడలపై ఆసక్తి చూపుతూనే నిత్యం వ్యాయామం చేస్తూ ఉండాలని, అప్పుడే ఆరోగ్యం బాగుంటుందని ఏపీ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు Karanam Reddy Narasingarao, YCP Gajuwaka incharge Tippala Devan Reddy, 74వ ward corporator Tippala Vamsireddy అన్నారు. న్యూ పెంటమాంబ వ్యాయామశాల ఆధ్వర్యంలో పెదగంట్యాడలో ఏర్పాటు చేసిన మిస్టర్ విశాఖ బాడీ బిల్డింగ్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యాయామం ద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చన్నారు. క్రీడల్లో నేటి యువత చూపుతున్న ఆసక్తి, ఉత్సాహం భావితరాలకు మార్గసూచకంగా ఉంటుందన్నారు. జాతీయ స్థాయిలో రాణించే క్రీడాకారులు గాజువాక నియోజకవర్గ పరిధిలో ఎంతో మంది ఉన్నారని, వారందరినీ ప్రోత్సహించే బాధ్యత అందరిది అని అన్నారు. జిమ్ ప్రతినిధి రామోజీ అధ్యక్షతన జరిగిన క్రీడాకారులు, క్రీడాభిమానులు తరలివచ్చారు.
మరి కరోనా వంటి మహమ్మారిని కూడా ఎదుర్కొనే వ్యాధి నిరోధక శక్తి రావాలంటే ఖచ్చితంగా బాడీ బిల్డింగ్ లో కానివ్వండి, స్పోర్ట్స్ లో కానివ్వండి, ప్రతిరోజు ఒక గంట మనం ట్రైనింగ్ తీసుకున్నట్లయితే శరీరానికి వ్యాయామం అవుతుంది, ఆరోగ్యంగా ఉంటాం. మన యొక్క మెదడు కూడా చురుకుగా పనిచేసి అన్ని రంగాల్లో కూడా మనం ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేటి తరంలో మనం చూస్తున్న సినిమా యాక్టర్స్ కూడా ఫిట్నెస్ కోసం ప్రతిరోజు కూడా ట్రైనింగ్ తీసుకుంటారు. వాళ్ళకి మాస్టర్స్ కూడా ఉంటారు. ముఖ్యంగా మన గాజువాక ప్రాంతంలో ఎంతో మంది జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి పోటీల్లో కూడా గెలుపొంది మెడల్ సాధించి మన ప్రాంతానికి మంచి పేరు దగ్గరకు తీసుకొచ్చారు. ఎవరైతే ఈ పోటీల్లో గెలుపొందారో, మిస్టర్ విశాఖగా నిలబడతారో వారికి సంస్థ తరపు నుంచి 20,000 రూపాయల క్యాష్ నగదు బహుమతి కూడా సంస్థ న్యూ జిమ్ తరపు నుంచి, పెంటమాంబ జిమ్ తరపు నుంచి.
Why not 175 నినాదంతో 2024 ఎన్నికల బరిలోకి దూకుతున్న అధికార పార్టీ వైసీపీని అడ్డుకునేందుకు టీడీపీ చంద్రబాబు నాయుడు ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నారు. వైసీపీకి ప్రధాన బలంగా ఉన్న రాయలసీమలోని కర్నూలు, కడప జిల్లాలపై ప్రత్యేక ఫోకస్ పెట్టారు. గతంలో ఆయా జిల్లాల్లో పర్యటించిన చంద్రబాబు బహిరంగ సభల్లోనూ మాట్లాడి ప్రభుత్వ తీరును ఎండగట్టారు. ఈ క్రమంలో మంగళవారం నుంచి ప్రారంభం కానున్న ప్రాజెక్టుల సందర్శనకు ముందుగా చంద్రబాబు అనుకున్నట్లుగా రాయలసీమను ఎంచుకోవటం గమనార్హం. దీంతో ఆయన రాయలసీమపై ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తోంది.
ఆలోచించాను, ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వాలని కార్యక్రమాలు చేపట్టాం. అయితే ఇక్కడ చూస్తే రాయలసీమలో 12,400 కోట్లు నేను ఖర్చు పెడితే రాయలసీమ ద్రోహి ఖర్చు పెట్టింది 2,000 కోట్లు. ఏమంటాడని అడుగుతున్నా, నేను సమాధానం చెప్పమంటున్నా. నేను ఇక్కడికి వచ్చింది మాట్లాడడానికే కాదు, సాగునీటి ప్రాజెక్టుల విధ్వంసంపై యుద్ధ భేరి ప్రకటించాలని వచ్చాను ఇక్కడికి. నేను సవాలు విసురుతున్నా ఈ ముఖ్యమంత్రికి. బూతులు తిట్టడం కాదు, సైకోగా ప్రవర్తించడం కాదు, అడిగిన దానికి సమాధానం చెప్పు, లేకపోతే క్షమాపణ చెప్పి ఈ రాయలసీమ నేలకు నీ ముక్కేసి రాసి రాసి రాజీనామా చేసి ఇంటికి పో. రాయలసీమ ఎందుకు రత్నాల సీమ కాదో నేను చూస్తాను, చేసి చూపిస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. జిల్లాకు 500 కోట్లు ఖర్చు పెడితే 5 ఏళ్లలో ఈరోజు పెద్ద మహానాయకుడు ఏమనాలి? బాధేస్తుంది, ఆవేదన కలుగుతుంది. ఇంకొక పక్క 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు.
మణిపూర్లో దళితులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ గ్రేస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేమూరు గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. దాడులపై రెండు తెలుగు రాష్ట్రాల అధికార నాయకులు, ప్రతిపక్ష నాయకులు స్పందించాలని గ్రేస్ ఫౌండేషన్ అధినేత శాలం రాజు అన్నారు. వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఉధృతమవుతాయన్నారు. భారతమాతగా పిలువబడే భారతదేశంలో ఇలాంటి దారుణమైన సంఘటనలు జరగటం దారుణమన్నారు. ఈ సందర్భంగా దాడులను నిరసిస్తూ గ్రేస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేమూరు గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు.
ఈరోజు గ్రేస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేమూరు నియోజకవర్గంలో మణిపూర్లో గిరిజనులపైన, క్రైస్తవులపైన జరిగే దాడుల గురించి శాంతియుతంగా ర్యాలీ చేయాలని అంబేద్కర్ బొమ్మ దగ్గర నుండి అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహం వరకు శాంతియుతమైన ర్యాలీ చేయాలని ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి దండేసి మన యొక్క రాజ్యాంగాన్ని, మనకు అంబేద్కర్ గారు కల్పించిన రాజ్యాంగ హక్కులు పరిరక్షించాలని మేము శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నాం. ఈ ర్యాలీ చూసైనా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఎమ్మటే స్పందించి ఆ గిరిజనులు, క్రైస్తవులపై జరిగే దాడులను ఇమీడియట్లీ ఖండించాలని, ఆ దాడులపైన ఈరోజు సుప్రీంకోర్టులో సుమోటోగా తీసుకుని కేసు ఫైల్ చేసిన దానికి మనందరి రెస్పాన్స్ ద్వారా వారికి న్యాయం చేయాలని. క్రైస్తవులు అంటే బయట వారు కాదు, వారు భారతీయులే. భారత్ మాతాకి జై అనేవాళ్ళు తోటి ఆడబిడ్డకి వివస్త్రని చేసి నగ్నంగా ఊరేగించడం అది ఎంత మట్టుకు కరెక్టు? ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఆలోచించాలి.
శ్రీకాకుళం జిల్లాలో గంజాయి కలకలం రేపింది. 23 కేజీల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. అందిన సమాచారంతో సేపన్నాయుడుపేట విజయ ఆదిత్య సాగర్ పార్కు దగ్గర 2 బ్యాగులో 23 కేజీల గంజాయి పొట్లాలను తరలిస్తున్న బుడమేరు నాగరాజును పట్టుకున్నట్లు సిఐ తెలిపారు. నాగరాజుపై ఇప్పటి వరకు 30 కేసులున్నాయని, తెలుగు రాష్ట్రంలో 25 వరకు చీటింగ్ కేసులు కూడా ఉన్నాయని సిఐ శ్రీనివాస్ తెలిపారు.
మనకి ఖచ్చితమైన రాబడిన సమాచారం ప్రకారం ఎస్సీ గారు సిబ్బంది విజయాదిత్య పార్కు సీపన్నాయుడుపేట దగ్గర ఉండగా బుడుమూరు నాగరాజు అనే వ్యక్తి అక్కడ దిగి గంజాయి బ్యాగులతో ఉన్నాడు. వాటిని పరిశీలించగా 9 ప్యాకెట్స్ ఉన్నాయి. దాని వేయింగ్ వేయగా 23 కేజీల 475 గ్రాములు ఉన్నాయి. దానిపైన మనం అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరుగుతుంది.
ఒకప్పుడు ప్రభుత్వ వ్యవస్థలపై వ్యతిరేక భావన ఉండేదని, దానిని తొలగించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కిందని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు తెలిపారు. పెదపాడులో ఆయన క్యాంపు కార్యాలయంలో మాట్లాడుతూ రాష్ట్రంలో గత నెల 23న ప్రారంభించిన జగనన్న సురక్షలో భాగంగా జిల్లాలో ఉన్న 732 సెక్రటేరియట్లలో 84% ఇళ్లను ఈ వ్యవస్థలో పనిచేస్తున్న వాలంటీర్లు తలుపులు తట్టి వారి సమస్యలు తెలుసుకున్నారన్నారు.
అయితే ఈ కార్యక్రమంలో గొప్ప విజయాల్ని సాధించాం. దేశంలోనే ఇది ఒక వినూత్నమైనటువంటి ప్రభుత్వ కార్యక్రమంగా రూపొందిందని మనం చేస్తున్నాను. ఒక జిల్లాలో సుమారు 6 లక్షల దాటినటువంటి గృహాల్ని, ఇళ్లను సేవకులు వెళ్ళి టచ్ చేసి వారి కష్టసుఖాల్ని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక కార్యక్రమాలు వారికి అందుతున్నాయా లేదా, అందకపోతే వారికి అవసరమైనటువంటి సేవలు అందించడానికి సహకరించే కార్యక్రమం ఇంత షార్ట్ టైంలో చేయడం అనేది గొప్ప విజయం అని మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను.
ఉత్తరాంధ్ర దోచుకోవడంలో జగన్ రెడ్డి ప్రభుత్వం ముందంజలో ఉందని మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణమూర్తి విమర్శించారు. పాతపట్నం మండల కేంద్రంలో క్యాంపు కార్యాలయంలో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో శ్రీకాకుళం జిల్లా పరిధిలో గల వంశధార, నాగవాళి, వంశధార బహుదా నదుల అనుసంధానం, అలానే వంశధార ఆఫ్షోర్ ప్రాజెక్టులు పనులు 1% కూడా ముందుకు సాగలేదని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ప్రాజెక్టులు పూర్తిగా పడకేసినాయి. తెలుగుదేశం హయాంలో కోస్తాంధ్రలో 21,412 కోట్లు మేము ఖర్చు పెట్టడం జరిగింది. ఈవేళ 4 ఏళ్లలో 4,300 కోట్లు ఏమో ఖర్చు పెట్టి మేమేదో చేసాం ప్రాజెక్టుల కోసమని మరి జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఇది ఎంతవరకు న్యాయమని అడుగుతాను నేను. జగన్ అసలు ప్రాజెక్టులు చేయకుండా ప్రజా ద్రోహిగా మిగిలిపోతాడు జగన్మోహన్ రెడ్డి. కోస్తాంధ్ర ప్రాజెక్టులపై టీడీపీ 2014-19 మధ్యన 21,412 కోట్లు మేము ఖర్చు పెట్టాం. నువ్వు ఖర్చు పెట్టింది ఎంత? 19 నుంచి 23 వరకు 4,300 కోట్లు. దీనికి ఏం సమాధానం చెప్తావు? 21,000 కోట్లు ఎక్కడ, 4,000 కోట్లు ఎక్కడ? ఏ ప్రాజెక్టులు ముందుకెళ్తాయి? వంశధార ఎక్కడికి వెళ్ళింది? అలాగే మహేంద్రధార ఎక్కడికి వెళ్ళింది? జంజావతి ఎక్కడికి వెళ్ళింది? బాహుధార నదికి అనుసంధానం ఎక్కడైంది? వంశధార బాహుధార అనుసంధానం ఎక్కడైంది? వంశధార నాగావళి అనుసంధానం ఎక్కడైంది?
పేద ప్రజల్ని సొంత ఇంటి కల పేరుతో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోసం చేశారని జనసేన రాష్ట్ర కోఆర్డినేటర్ సయ్యద్ విశ్వక్సేన్, మండల పార్టీ అధ్యక్షులు బస్వ గోవిందరెడ్డి విమర్శించారు. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం రావాడ హరిజనుల జగనన్న కాలనీలను జనసేన నాయకులు సందర్శించి నిరసన తెలిపారు. జగనన్న కాలనీలు చెరువులను తలపిస్తున్నాయని, లబ్ధిదారులకు ఎటువంటి మౌలిక సౌకర్యాలు కల్పించడం లేదన్నారు.
నమస్కారం. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం రావాడ పంచాయతీ నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎన్నో వాగ్దానాలు, ఎన్నో మాటలు ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. ఈ రోజు సెంటినర్ పట్టాల కోసం ఇక్కడ స్థలం చూడడానికి వస్తే జనసేన పార్టీ తరఫున ఇక్కడ ఉన్న ఆడపడుసులు, అమ్మ మీరు ఎవరికి ఓట్లు వేశారంటే మేము వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేసాం బాబు, మాకు చూస్తే గుడిసింట్లు అంటూ ఉంటున్నాం, వర్షాలకి వర్షంలో తడుస్తున్నాం, మాకు తాగడానికి నీరు లేదు, ఉండడానికి ఇల్లు లేదు. ఇక్కడ ఇచ్చే సెంటినర్ పట్టాలు ఇక్కడ ఉన్న 30-40 ఓట్లు ఉన్న వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకి సెలెక్ట్ చేసి ఇక్కడ సెంటినర్ పట్టాలు ఇవ్వడం జరిగింది బాబు. మేము ఇక్కడ ఉన్న వాళ్ళు ఎరకల వాళ్ళం, మాకు ఇల్లు లేవు, మాకు ఓకలు లేవు. మేము అందరము వైఎస్ఆర్ పార్టీకి ఓట్లేసాం. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ లీడర్ల దగ్గరికి మేము వెళ్తే ఎల్లారా మీరు అలాగే ఉండండి, మీకెందుకు, మీ ఇల్లు వాళ్ళు అలాగే ఉండండి, మా కాపులకి ఇచ్చుకున్నాము ఇల్లు, మేము లేకపోతే ఇంకో క్యాష్ వాళ్ళకి ఇచ్చుకున్నాము ఇల్లు, మీరు 100-200 ఓట్లకి ఇస్తాను కదా, అవే మీకు గట్టి అని చెప్పడం జరుగుతుంది అక్కడ నాయకులు.
శ్రీకాకుళం జిల్లాలోని పలు గ్రామాల్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. శాసనసభ్యురాలు విశ్వాసరాయి కళావతి వైసీపీ శ్రేణులతో ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. వాలంటీర్ల సచివాలయం పనితీరుపై ఆరా తీశారు.
అమ్మ, మీకు జగనన్న ఇస్తున్న పథకాల్లో అమ్మఒడి, రైతు భరోసా పడింది.
పడింది.
అమ్మఒడి కూడా పడింది, రైతు భరోసా వస్తుంది మీకు.
పడింది. వస్తుంది.
జగనన్న ఇస్తున్న పథకాల్లో పెన్షను
అనుకున్నారు మేడం.
అందుతుంది.
అందుతుంది, అమ్మఒడి ఆసరా తక్కువ తీసుకున్నారు, 1000 రూపాయలు ఎంత ఉంది.
అమ్మఒడి.
అమ్మ, మీకు చేయూత లేదా?
అవును మేడం. చేయూత పర్వాలేదు మేడం.
మరి డ్వాక్రాలో లేవా? పొదుపులో ఉన్నారా?
డ్వాక్రాలో ఉన్నారు మేడం. ఉన్నారు మేడం.
అమ్మకు చెప్తానువా? కుటుంబానికి పెన్షన్ వస్తుంది, మీ అత్తగారికా మామగారికా? మీకు పిల్లలు ఉన్నారమ్మా?
అత్తయ్య గారికి.
ఇంకా అమ్మఒడికి అందలేదా? చిన్న పిల్లల?
లేదు లేదు మేడం, ఇప్పుడే చిన్న పాప.
వస్తారులే.
తిరుపతికి చెందిన రియల్ ఎస్టేట్ సంస్థ డాలర్స్ గ్రూప్ 10వ వార్షికోత్సవ సంబరాలు చంద్రగిరిలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు చంద్రగిరి, తిరుపతి నియోజకవర్గాల నుంచి పార్టీలకు అతీతంగా నాయకులు, ప్రజలు వేలాదిగా హాజరయ్యారు. డాలర్స్ గ్రూప్ అధినేత యువ నాయకుడు దివాకర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమం అనంతరం దివాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గడిచిన 10 ఏళ్లుగా అంచెలంచెలుగా ఎదిగి డాలర్స్ గ్రూప్ ఈ స్థాయికి చేరిందన్నారు. ఈ ప్రయాణంలో కస్టమర్ల నుంచి చిన్న ఫిర్యాదు కూడా లేకుండా తమ సంస్థ ముందుకు వెళుతోందని గుర్తు చేశారు. వ్యాపారంలో ముందుకు వెళ్లడమే కాకుండా నిరంతరం సేవా కార్యక్రమాలను డాలర్స్ గ్రూప్ ముందుంటుందని దివాకర్ రెడ్డి తెలిపారు. ప్రస్తుతానికి రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన లేదని, ప్రజలు శ్రేయోభిలాషులు ఆశిస్తే భవిష్యత్తులో నిర్ణయం తీసుకుంటానన్నారు. అన్ని పార్టీల నుంచి తనకు ఆహ్వానం ఉందని ఈ సందర్భంగా ఆయన చెప్పారు.
ఈరోజు మా డాలర్స్ గ్రూప్ 10 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఈరోజు సక్సెస్ఫుల్గా ఒక డాలర్స్ పండగ ఎలా ఉంటుందో పండగ మించి ఈరోజు డాలర్స్ యానివర్సరీ చూపించాలనేసి అని మా డాలర్స్ గ్రూప్ కుటుంబ సభ్యులకి, మా కస్టమర్లకి, డాలర్స్ గ్రూప్ యూత్కి, మా బంధుమిత్రులకి, మా గ్రామ ప్రజలకి అందరినీ ఇక్కడ ఈరోజు రప్పించి ఒక పండగ వాతావరణం క్రియేట్ చేసి అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో మమ్మల్ని నమ్మి మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్క డాలర్స్ ఫ్యామిలీకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, రెవెన్యూ సిబ్బందికి, కలెక్టర్ సిబ్బందికి, లా అండ్ ఆర్డర్ సిబ్బందికి, లీగల్కి, టుడా ఆఫీస్ అందరికి కూడా, ఆల్ గవర్నమెంట్ ఆఫీసర్స్కి మేము మనస్ఫూర్తిగా ఇంత దూరం మనం తీసుకొచ్చిన దానికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా ఇంకా మేము మంచి మంచి వెంచర్స్ చేసి మేము నెక్స్ట్ లెవెల్కి తిరుపతి అంటే ఏం చూపించాలనేసి అని భావిస్తూ ప్రజలందరూ సపోర్ట్ కావాలని, మా కస్టమర్స్ అందరూ మాకు మద్దతు తెలపాలని చెప్పేసి అని, వాళ్ళు ఎవరు కూడా ఏ ఇబ్బందులు లేకుండా అందరూ హ్యాపీగా మంచి ఇల్లు కొనాలనేసి, సైట్లు కొనాలని చెప్పేసి అని నేను మనస్ఫూర్తిగా భావించు ఈరోజు ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క డాలర్ కుటుంబానికి, డాలర్ అభిమానులకు, మా కుటుంబ సభ్యులకు, మా బంధుమిత్రులకు అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
రాజకీయాలకు అతీతంగా మీరు జరుగుతున్న సేవా కార్యక్రమాలు మీరు ఎందుకు ఫోకస్?
నాకు సేవ అంటేనే నాకు ఇష్టము. చిన్నప్పటి నుంచి నాకు సేవ ఈరోజు కొత్త ఏం కాదు. గత నడిచిన 15 నుంచి 20 సంవత్సరాల నుంచి కూడా నేను డాలర్ సంస్థ పెట్టక ముందు నుంచి కూడా ప్రజల్లో ఉండేవాడిని. నేను ప్రజల్లో చాలా హెల్ప్ చేశాను. ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, స్పోర్ట్స్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు. ప్రతి ఎవరైనా వచ్చి మా డాలర్స్ ఆఫీస్ అడుగు పెడితే మా వల్లైన సహాయం మేము చేసి ఎన్నో మంది చూసాము. రంజాన్ తోఫా కావచ్చు, పిల్లలు చదివే బుక్స్, స్టేషనరీ ఐటమ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మా వల్ల ఎంత వరకు అయితే అవుతుంది. ఇంకొకటి ప్రతి ఒక్క రూపాయి కూడా మేము కష్టపడి సంపాదించే డబ్బులే మేము సహాయం చేస్తూ ఉన్నాము. ఎవరి దగ్గర తీసుకోను, ఇంకొకటి డొనేషన్ తీసుకోను, ఇంకొకటి బ్లాక్మెయిల్ చేస్తూ కాకుండా మేము కష్టపడి సంపాదించిన డబ్బుల్లో కొంత భాగం మేము ప్రజలకు పెట్టాలని చెప్పేసి అని, భగవంతుడు ఈరోజు ఊహించిన జీవితాన్ని మాకు ఇచ్చాడని చెప్పి ఆ జీవితాన్ని మేము 10 మంది కూడా సంతోషం పెట్టాలని చెప్పేసి అని ఈరోజు మనస్ఫూర్తిగా నేను భావిస్తూ వీరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.